ప్రస్తుతం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎలా ఉంది సార్?
ప్రస్తుతం హైదరాబాద్లో real estate with all the support of this government చాలా బాగుందండి. బాగుంది ఇన్ సెన్స్, ఈ రియల్ ఎస్టేట్ ఎప్పుడు పడిపోదు. If you ask me honestly, real estate అనే ఇండస్ట్రీ ఎప్పుడూ పడదు. ప్రాపర్టీ డిమాండ్ అనేది ఎప్పుడూ తగ్గదు. ఇదంతా కూడా ఏంటంటే జనాలలో ఒక చిన్న భయం. అంటే ఎప్పుడైనా సరే ఒక కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక చిన్న భయం ఉంటుంది. భయం అనే ఏంటి? ఏదన్నా ప్రాపర్టీలో కొంచెం ప్రైజులు తగ్గుతాయేమో, ఈ గవర్నమెంట్ ఏదన్నా కొంచెం రియల్ ఎస్టేట్ సెగ్మెంట్ని కొంచెం తక్కువగా చూస్తుందేమో, మనకి ప్రాపర్టీ తక్కువ రేటుకు వస్తుందేమో. చూడండి మేడం, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక విషం, ఒక పాయిజన్ కూడా తక్కువ రేటుకి దొరకదు.
హ్మ్.
దానికి డబ్బులు పెట్టి కొనాల్సిందే, అది ఎక్కువ రేటుకే దొరుకుతుంది.
హ్మ్.
అలాగే ప్రతీది మనం చూస్తున్నాం, ఇవాళ రేపు అన్నీ పెరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
సో భూమి అనే ఏదైతే ఇది ఉందో, the product which is there, అది సర్ప్లస్గా లేదు, లిమిటెడ్గా ఉంది.
అవును.
వాటర్ సర్ప్లస్గా ఉంది.
హ్మ్.
ఆ వాటర్నే మనం రకరకాల ప్రైస్ ఇచ్చి కొంటూ ఉంటాం.
హ్మ్.
అలాగ భూమి అనేది చాలా తక్కువ మొత్తంలో ఉంది. సో దానికి డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. So when there is a demand for this land, the property price will always increase. ఇప్పుడు నేను అందరి జనాలకు చెప్పబోయేది, చెప్పాల్సింది ఏమనుకుంటున్నానంటే, any time if you want to purchase a property, ఆ కల మీకు ఈరోజు కొనాలి అనుకుంటే ఈరోజు కొనేయండి, రేపటి కోసం వెయిట్ చేయకండి.
హ్మ్. హ్మ్.
If you wait for tomorrow, you will end up buying the flat at a higher price, కానీ లోవర్ ప్రైస్కి ఎప్పుడు దొరకదు.
హ్మ్.
అది ఒక మిత్ అండి, అది it will not. And ఇప్పుడు హైదరాబాద్ వచ్చేటప్పటికి, see the we're talking about we were talking about the city earlier, ఒక twenty five thirty years before. ఈరోజు రింగ్ రోడ్ వచ్చింది, అవుటర్ రింగ్ రోడ్ వచ్చింది, రీజనల్ రింగ్ రోడ్ మాట్లాడుతున్నాము. పాపులేషన్ పెరిగింది, హైదరాబాద్లో చాలామంది ఉంటున్నారు, జనాలు పెరిగారు, ప్రాపర్టీ ప్రైసెస్ ఆబ్వియస్గా పెరుగుతుంది, డెవలప్మెంట్స్ అవుతున్నాయి. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ఏరియాస్ అన్నీ కూడా రెసిడెన్షియల్ జోన్స్ అయ్యాయి. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ లోపల కూడా పబ్లిక్ మనకి జనాలు ఏం చేస్తున్నారంటే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారు. So whoever is a smart investor, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్గా రియల్ ఎస్టేట్ ఎలాగున్నా సరే వాళ్ళు అది బాగా లేదు అని చెప్పి వాళ్ళు ఇన్వెస్ట్ చేసి వాళ్ళు రేపు పొద్దున లాభం తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. So never get into a myth like that, saying that real estate బాగుండదు, it is low. It is always booming అండి. We're always doing business. మాకు అప్పటికి ఇప్పటికీ మాకు బిజినెస్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. We always done good numbers.
ఇప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఏమైనా చేంజెస్ ఉన్నాయా సార్?
సి, రీసెంట్గా మీరు మన తెలంగాణ రైజింగ్ అనే ఒక సమ్మిట్ చూస్తే మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు?
అవును.
He has very clearly given his vision.
హ్మ్.
ఆయన ఏమన్నారు అని అంటే ప్యూర్, కోర్, రేర్.
రేర్.
అని మూడు సెగ్మెంట్గా సిటీని డివైడ్ చేశారు. So that gives us a projection కదా. అంటే ఆయన విజన్ కూడా డెవలప్మెంట్కే ఉంది. ఏ గవర్నమెంట్ అయినా సరే ఆ ఆ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, ఆశతోనే ముందుకెళ్తారు. See, there might be challenges ఎవరికైనా సరే. మనం ఒక టెన్త్ క్లాస్ పిల్లోడికి కూడా ఒక board exam, final exam day వన్లో రాయమంటే వాడు రాయలేడు. వాడికి క్వార్టర్లీ ఉంటుంది, హాఫ్ ఇయర్లీ ఉంటుంది, యాన్యువల్ ఎగ్జామ్ పెడతారు. So it is like that. గవర్నమెంట్కి ఎప్పుడైనా సరే మనం ఏదైనా గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళకి చేంజ్ కోసం కొంచెం టైం ఇవ్వాలి, మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. So then everything will take care. So I'm sure the business is good.
ఇక్- ఇప్పటి వరకు మార్నింగ్ నుంచి ఎంతమంది విజిటర్స్ వచ్చారు సార్ ఇక్కడికి?
అంటే జనరల్గా మేడం, మేము ఎప్పుడైనా సరే ఆన్ అ ఫ్రైడే ఏదైతే డే వన్ ఆఫ్ CREDAI ఉంటుందో, we don't expect visits because it is a working day. So ఇవాళ తక్కువ విజిట్సే వచ్చాయి. అయినా కూడా ఒక twenty to twenty five visits దాకా వచ్చాయి.
ఓ నైస్.
ఒక త్రీ టు ఫోర్ ప్రాస్పెక్ట్స్ అనేది బిల్డ్ అయింది మాకు. But we're expecting lot more to come tomorrow and day after, being a Saturday and Sunday, long weekend కాదు, it is just a weekend. So we're expecting a good number of people to walk in.
Okay. ఎక్కువగా జనాలు ఎటువంటి ప్రాపర్టీస్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సార్? అంటే విల్లాస్గా విల్లాసా లేకపోతే త్రీ బిహెచ్కే, టూ బిహెచ్కే అట్లా డూప్లెక్స్ ఎలాంటివి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
అంటే మిక్స్ అండ్ మ్యాచ్ ఉన్నారండి పబ్లిక్. ఇవాళ రేపు ప్రతి ఫ్యామిలీ మీరు చూసుకుంటే, సి, మన హైదరాబాద్లో ఏంటంటే, if you look at the overall crowd, upper middle class families ఎక్కువ. అంటే వాళ్ళ బడ్జెట్ వచ్చేటప్పటికి ఒక వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ నుంచి ఒక త్రీ సిఆర్ వరకు వెళ్తారు. మళ్ళీ దాంట్లో వేరే వేరే చాయిసెస్ ఉన్నాయి. వెస్ట్ సైడ్ చూసే వాళ్ళు కొంతమంది, ఈస్ట్లో కొంతమంది, నార్త్లో కొంతమంది, సౌత్లో కొంతమంది అని. విల్లాస్ క్రౌడ్ అనేది మళ్ళీ దానికి ఒక సెపరేట్ క్రౌడ్ అండి. అది కొంచెం హై సెక్టర్, హెచ్ఎన్ఐ క్లయింట్స్ అంటాం మనము, హయ్యర్ ఇన్కమ్ గ్రూప్ క్లయింట్స్ వాళ్ళు. సో అది కూడా ఉందండి. కాకపోతే విల్లాస్ ఇప్పుడు కొనాలి అని అంటే it is more than four, four point five, five C R నడుస్తుంది. అండ్ ప్లేసెస్ లైక్ కిస్మత్పూర్, కొల్లూరు, ఇక్కడంతా కూడా మనము it sky is the limit అంటున్నారు. So prices are also there, people are showing interest. కాకపోతే మా అన్నీ కూడా, మా అర్బన్ రైజ్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా హై రైజ్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్సే, apartment projects. We're doing a good number. Especially ఈ ప్రాజెక్ట్ చూసుకుంటే you only have to pay ten percent ఇప్పుడు, నథింగ్ టిల్ పొసెషన్. టెన్ పర్సెంటే కట్టాలి టు ఓన్ అ హోమ్. నేనేం చెప్తానంటే ఎప్పుడైనా జనాలకి, మీరు ఇల్లు కొనాలి, ఇల్లు మిమ్మల్ని కొనకూడదు. సో మీరు ఇల్లు కొనాలి అని అంటే డబ్బులు మీరు కట్టి కొంచెం ఇంట్రెస్ట్ అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకోగలగాలి బ్యాంక్కి. సో ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ సేవ్ చేసుకోవాలంటే ఈ టెన్ పర్సెంట్ ఇప్పుడు కట్టి ninety percent at the time of registration కడతాము. That means ఒక టూ ఇయర్స్లో నార్మల్గా వన్ సిఆర్ లోన్ తీసుకున్నా కూడా మనకు పదిహేను లక్షలు ఇంట్రెస్ట్ కడతాం. ఆ ఇంట్రెస్ట్ అనేది సేవ్ అవుతుంది. సో మీరు ఇల్లు కొన్నట్టు అవుతుంది, ఫైనాన్షియల్ ప్లానింగ్కి టైం దొరుకుతుంది ఒక టూ ఇయర్స్. సో అలాగా మీరు ఇల్లు కొనాలి అనే చెప్పేసి మేము అడ్వైస్ చేస్తూ ఉంటాం అందరికీ. So that is what it is.
ప్రత్యేకంగా అర్బన్ రైజ్ గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు sir?
Madam, Urbanrise is south ఇండియాలోనే లార్జెస్ట్ రియల్ ఎస్టేట్ డెవలపర్. మావి హైదరాబాద్, బెంగళూరు అండ్ చెన్నైలో ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
మా ప్రాజెక్ట్స్లో యూనిక్ ఏంటి అని అంటే ఎమ్యూనిటీసు. మేము gated community just for the sake of it ఇవ్వము. We always want to give lifestyle related amenities. మాది ఎమ్యూనిటీసే హైలైటు. అంటే ఒక్కొక్క ప్రాజెక్ట్లో hundred plus, two hundred plus amenities ఇస్తున్నాము. అండ్ ఎస్పెషల్లీ మా దగ్గర ఉన్న అన్నిటికంటే యూనిక్ ఏంటంటే children's learning hub. We call it as Urbanrise Genius. అంటే ఒక ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లలకి ఒక డ్యాన్స్ నేర్చుకోవాలన్నా, మ్యూజిక్ నేర్చుకోవాలన్నా, ఇవాళ రేపు న్యూక్లియర్ ఫ్యామిలీ, పేరెంట్స్ ఇద్దరు వర్కింగు, పిల్లలు ఏం చేస్తున్నారు, four P M to seven P M అనే ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. ఆ గిల్టీ ఫీలింగ్ వల్ల మేమేం చేశామంటే ఒక ten thousand to twelve thousand square feet of club house area పిల్లల కోసం డెడికేట్ చేసి చిల్డ్రన్స్ లెర్నింగ్ హబ్ డెవలప్ చేశాము. దాంట్లో dance, music, tuition, creche, day care center ఇలాంటి రకరకాల యాక్టివిటీస్ పిల్లలు నేర్చుకోవచ్చు. And within the secured gated community, so with twenty four by seven integrated security system in place. So అలాగా we have come with a unique concept. So that is what makes us different from other developers. And most important is quality of construction and timely delivery. ఇవి రెండు నేను స్ట్రెస్ చేసి ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఇక్కడ ఫెయిల్ అవుతారు. లాట్ ఆఫ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, లాట్ ఆఫ్ పీపుల్ ఇవాళ రేపు ధర్నాలు చేస్తున్నారు ఎన్నో ప్రాజెక్టుల ముందు. మాకు తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది, ఆరు సంవత్సరాలు అయిపోయింది, ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా బిల్డర్ ఇల్లు ఇవ్వలేదు అని. ఎందుకంటే ఎవరిదైనా ఒక కల అండి ఇల్లు కొనడం అనేది. But we don't do that. We give early possession or on time possession ఉంటుంది. That is guaranteed at Urbanrise.
అంటే ఇప్పుడు కామన్ పీపుల్ కూడా కొనేలా ఉంటుందా సార్ ఇప్పుడు మనతో?
హండ్రెడ్ పర్సెంట్ అండి. We always look for common people to buy. అంటే ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి మన దగ్గర ప్రాజెక్ట్స్ ఉన్నాయి apartment. It goes up to two C R, one point nine C R వరకు వెళ్తుంది. సో it fits ఎవరి బడ్జెట్ ఎంత ఉంటే దాని ప్రకారంగా we can tailor that flat for them and we can give it to them.
Starting అంటే ఆహ్, ఎట్లా ఉంటుంది?
One B H K నుంచి ఉందండి. వన్ బిహెచ్కే నుంచి ఫోర్ బిహెచ్కే దాకా అపార్ట్మెంట్స్ ఉన్నాయి.
ఓకే.
విల్లా ప్లాట్స్ కూడా ఉన్నాయి మనకి. Best investment on Bengaluru highway, so అది కూడా ఉంది. So everything we have.
ప్రతి సంవత్సరం వస్తుంటారు సార్, ఆహ్, ఏ- వస్తారు కదా సార్. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఎలా ఉంది CREDAI?
CREDAI ఎప్పుడు అలాగే ఉందండి.
హ్మ్.
కాకపోతే మాకు ఇచ్చే ఎక్స్పీరియన్సే కొత్తగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే we get to meet new customers, new prospects, new business. ఎవరైనా వ్యాపారం చేసుకోవడానికే వస్తారు కదా. So we're also one among them.